జై హింద్ మిత్రులారా, Bhanu talks స్వాగతం. గత కొన్ని రోజులుగా భారత విదేశాంగ విధానం అంటే మన డిప్లొమసీ రంగంలో చాలా మార్పులు వచ్చాయి. ఇంతకు ముందుకు ఇలా లేకుండేది. విదేశాంగ వ్యవహారాలు అనగానే ఒక బోర్, అంటే సంకీర్ణ ప్రభుత్వాలు వాటి మధ్యలో బలమైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, వాళ్ళు ఏదో ప్రభుత్వం నుంచి ఒక నోటు వస్తే దాన్ని విదేశాంగ శాఖ మంత్రి కేవలం మీడియా ముందు చదవడానికి మాత్రమే పరిమితమయ్యేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ముఖ్యంగా మన విదేశాంగ మంత్రి శ్రీ జయశంకర్ గారు వచ్చిన తర్వాత వారు కేవలం ప్రభుత్వం రాసిచ్చిన ప్రకటనలు చదవడానికి మాత్రమే పరిమితం కాలేదు. ఎవరు ఎట్లా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు ఎటువంటి జవాబిస్తే సరైనదో అలాగే జవాబిస్తారు వారు. ఈ మధ్య వారు ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక విలేకరి ప్రశ్నించాడు, పాకిస్తాన్తో చర్చల విషయమై ప్రశ్న వేయడం జరిగింది. అంటే భారత మీడియాలోనే కాదు, పాకిస్తాన్తో భారత్ చర్చలు జరపాలనే ఆ సులేమాని కీడ చాలామంది మెదడులో తిరుగుతూ ఉంటుంది ఈ దేశంలో, ముఖ్యంగా మన ఢిల్లీ బ్యూరోక్రసీలో. ఎందుకంటే ఆ కవ్వాలి మ్యూజిక్లు, కబాబు టేస్ట్లు, బిర్యానీ రుచులు, షామియానాలు, వాటి వాసన ఇంకా పోలేదు ఢిల్లీ బ్యూరోక్రసీలో. ఇంకా ఎప్పుడు పాకిస్తాన్తో మనకు సత్సంబంధాలు ఏర్పడతాయని ఎదురు చూసే కొంతమంది ఇంకా తిరుగుతున్నారు, ఉన్నారు. కాబట్టి దానికి సరైన జవాబు వారు ఇవ్వడం జరిగింది జయశంకర్ గారు. ఇప్పట్లో పాకిస్తాన్తో ఎటువంటి చర్చలు ఉండవు అని వారు క్లియర్గా చెప్పేశారు. పాకిస్తాన్లో వ్యవహారంలో మార్పు రానంత వరకు పాకిస్తాన్తో ఎట్టి పరిస్థితుల్లో చర్చలు జరిపే ప్రసక్తే లేదు. ఎందుకు అంటే గతంలో అంటే విలేకరి ఆ ప్రశ్న అడగడానికి గల కారణం ఏంటంటే, గతంలో కార్గిల్ యుద్ధం జరిగిన తర్వాత మళ్ళీ చర్చలు జరిగినాయి, 26/11 ముంబై అటాక్ జరిగిన తర్వాత చర్చలు జరిగినాయి. ఏ సంఘటనలు మనపై ఎటువంటి దాడులు జరిగినా కూడా, ఎటువంటి కుట్రలు జరిగినా కూడా పాకిస్తాన్ ఆర్మీ ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యి మన మీద చేసినా కూడా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా మనం చర్చలు జరుపుతూనే ఉన్నాం, ఏదో ఒక వంక పెట్టుకొని. కానీ ఈసారి మాత్రం అలాంటి చర్చలు ఏవి జరగవు అని వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇటువంటి సమస్య కేవలం భారత్కే లేదు, అమెరికాలో కూడా ఈ సమస్య ఉన్నది. ఎలా అంటే ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్పటి డిఫెన్స్ సెక్రటరీయే ట్రంప్తో గొడవకు దిగాడట. ఈ మధ్య అమెరికా ఎన్ఎస్ఏగా పనిచేసిన ఒక అధికారి ఒక పుస్తకంలో దాన్ని ఉటంకించాడు. అమెరికాలో కూడా పాకిస్తాన్కు సైనిక సహాయం ఇవ్వాలి అని ట్రంప్ మీద ఒత్తిడి తెచ్చిన లాబింగ్ వ్యవస్థ ఉన్నది. అమెరికాలోనే పాకిస్తాన్కు ఆయుధాలు ఇవ్వాలి, పాకిస్తాన్ చేసే అడ్డమైన పనులన్నింటికీ కూడా మనం సహకరించాలి అని లాబింగ్ చేసే ఒక వ్యవస్థ అమెరికాలో కూడా ఉన్నప్పుడు భారత్లో ఉండదని మనం ఎక్స్పెక్ట్ చేయవద్దు. మన రాజకీయ వ్యవస్థల్లో, మన బ్యూరోక్రసీలో, మన మీడియాలో ఇప్పటికీ కూడా ఈ పాకిస్తాన్ తో చర్చలు అనే ఒక సులేమాన్ కీడా మెదడులో పెట్టుకొని తిరుగుతున్న వాళ్ళ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉన్నది. కాబట్టి భారత ప్రభుత్వం ఇటువంటి వాళ్ళందరికీ చాలా స్పష్టమైన జవాబిచ్చింది. పాకిస్తాన్ వైఖరి మారనంత వరకు పాకిస్తాన్తో ఎటువంటి చర్చ